భారతదేశానికి మొత్తం రెండు తీర ప్రాంతాలు ఉన్నాయి. ఒకటి తూర్పు తీరం, రెండు పశ్చిమ తీరం. తూర్పు తీరం బంగాళాఖాతాన్ని ఆనుకుని ఉంటుంది. పశ్చిమ తీరం అరేబియా సముద్రాన్ని ఆనుకుని ఉంటుంది. పూర్వకాలంలో బంగాళాఖాతాన్ని గంగాసాగరం అని పిలిచేవారు. కారణం గంగా నది బంగాళాఖాతంలో కలవడం. గంగాసాగర్ పండుగ ఇప్పటికీ పశ్చిమ బెంగాల్లో సంక్రాంతి రోజున జరుపుతారు. బంగాళాఖాతానికి పేరు రావడానికి కారణం పశ్చిమ బెంగాల్ వద్ద సముద్రం అర్ధచంద్రాకారంలోనికి రావడం. అందుకే దీన్ని అఖాతం అంటారు. అఖాతంని ఇంగ్లీష్లో బే అంటారు. Bengal plus bay equal to Bay of Bengal. Bengal plus అఖాతం బంగాళాఖాతం. అరేబియా సముద్రాన్ని పూర్వం సింధు సాగరం అని పిలిచేవారు. కారణం సింధు నది అందులో కలవడం. చిన్న అఖాతాన్ని గల్ఫ్ అనగా సింధు శాఖ అంటారు. ఈ సింధు సాగరం అరేబియా ద్వీపకల్పానికి సమీపంలో ఉండటంతో అరేబియా సముద్రం అని పిలుస్తారు. పశ్చిమ తీర రాష్ట్రాలు ఐదు. ఒకటి గుజరాత్, రెండు మహారాష్ట్ర, మూడు గోవా, నాలుగు కర్ణాటక, ఐదు కేరళ. తూర్పు తీర రాష్ట్రాలు నాలుగు: పశ్చిమ బెంగాల్, ఒడిశా, Andra Pradesh, తమిళనాడు. భారతదేశంలో మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాలు. కావున తీరం లేని రాష్ట్రాలు ఇరవై ఎనిమిది మైనస్ తొమ్మిది ఈక్వల్ పంతొమ్మిది రాష్ట్రాలు. గుజరాత్ తీరం వద్ద రెండు సింధు శాఖలు ఉన్నాయి. ఒకటి కచ్ సింధు శాఖ, రెండు కాంబే సింధు శాఖ. కాంబే సింధు శాఖ ఇక్కడే అమూల్ ఉన్న ఆనంద జిల్లా ఉంది. ఈ సింధు శాఖలో పెట్రోల్ ఎక్కువగా లభిస్తుంది. కాంబే సింధు శాఖలో కలుస్తున్న ముఖ్య నదులు తాపి లేదా తపతి, నర్మదా. నర్మదా నది పశ్చిమ వైపు ప్రవహించే పొడవైన నది. మూడు మహీ నది. మహీ నది కర్కట రేఖను రెండుసార్లు ఖండించే నది. నాలుగు సబర్మతి. ఈ ప్రాంతంలోనే ప్రాచీన ఓడరేవు Lothal ఉంది. ఇది సింధు నాగరికత కాలం నాటిది. కచ్ సింధు శాఖలో కాండ్లా పోర్ట్ ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో కరాచీ పోర్ట్ పాకిస్తాన్కి వెళ్లడంతో కొత్త ప్రధాన ఓడరేవుగా కాండ్లా అభివృద్ధి చేశారు. ఇది భారతదేశంలో ధనిక పోర్టుల్లో ఒకటి. సన్నని ప్రవేశం ఉండటం వలన అలలు భారీగా తాకుతాయి. ఇక్కడ టైడల్ ఎనర్జీ ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. ఈ పోర్టుకి దగ్గరలో ఉన్న మరొక port Mundra port Adani group నిర్వహిస్తుంది. రాన్ ఆఫ్ కచ్. ఇక్కడ గడ్డి భూములను బన్నీ అంటారు. రాన్ అనగా ఉప్పు నీటి బురద, సంస్కృత పదం. దీన్నే వైట్ డెజర్ట్ లేదా సాల్ట్ డెజర్ట్ అంటారు. ఇక్కడ ఇండియన్ వైల్డ్ యాస్ ఎక్కువగా కనిపిస్తుంది. రాన్ ఆఫ్ కచ్ భారతదేశంలో అతిపెద్ద బయోస్ఫియర్ రిజర్వ్. ద్వారకా. భగవాన్ శ్రీకృష్ణుడు మరణించిన ద్వారకా గుజరాత్లోనే ఉంది.